Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, జనరల్ లవ్ రీడింగ్, ఓకేనా? సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇప్పుడు వచ్చే వీడియో ఎవరైనా చూడొచ్చు. ఇప్పుడు నేను పెట్టబోయే వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు. So no contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు, ఓకేనా? ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసింది. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఓకేనా? So I have mention personal reading charges also. Personal reading అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా జాబ్ ఆర్ కెరియర్, బిజినెస్, ఒక ప్రొఫెషనల్ లైఫ్, ఒక ఫినాన్స్ సంబంధించి క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు. అంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీకి సంబంధించి, ఫైనాన్షియల్ గ్రోత్కి సంబంధించి. కొంతమందికి ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉండదు, కొంతమందికి ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉంటుంది, డబ్బు వస్తుంది, కానీ డబ్బు వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతుంది. సో దానికి సంబంధించి రెమెడీస్ కూడా నేను చెప్తాను. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో 100% వర్కౌట్ అవుతాయి ఇది. సో ఈరోజు మరి వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు వీడియో వచ్చేసి, సో మీకు చాలా ఇష్టమైన వ్యక్తి, మీకు చాలా ప్రియమైన వ్యక్తి యొక్క, మీకు చాలా ఇష్టమైన, మీకు చాలా ప్రియమైన వ్యక్తి ఆలోచనలు మీకోసం ఎట్లా ఉన్నాయనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. Four of Swords, Eight of Swords, the Magician, Two of Swords, Ace of Cups, King of Cups, King of Swords, Two of Pentacles. సరే, సో మనం ఈ కార్డ్స్ అన్ని కూడా క్లారిఫై చేద్దాం ఒకసారి.
Four of swords. So me partner ఎవరైతే ఉన్నారో వీళ్ళు వచ్చేసి అంటే ఒక రిగ్రెషన్ ఉంది, కర్మ అనేది అనుభవిస్తున్నారండి. సో మీ పార్ట్నరు నిజంగా చెప్పాలంటే ఒక బీభత్సమైన కర్మ అనుభవిస్తున్నారు తను. వాళ్ళు మీకు పైకి ఏమి షో ఆఫ్ చేసినా కానీ మీకు అంటే పైకి వీళ్ళు షో ఆఫ్ చేస్తున్నది వేరు, వాళ్ళు అనుభవిస్తున్నది వేరు, ఓకేనా? సో వాళ్ళు మీకు పైకి ఏమి షో ఆఫ్ చేసినా కానీ కర్మ ఫేస్ చేస్తున్నారు డెఫినెట్గా. మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. మీకు చేసిన అన్యాయానికి డివైన్ వాళ్ళకి ఎట్లా ఉందంటే డివైన్ వాళ్ళకి ఒక కింద మంట పెట్టారనేది అయితే కనబడుతుంది మీకు చేసిన అన్యాయానికి. సో అయినా సరే మిమ్మల్ని గివప్ చేయరు వీళ్ళు. మీరు కావాలని అంటున్నారు, అయినా సరే మిమ్మల్ని గివప్ చేయరు వీళ్ళు. మీ స్థానాన్ని నా మనసులో వేరే ఎవరికి ఇవ్వలేరట. అది అంటే మీతో పాస్ట్ లైఫ్ కనెక్షన్, మీతో రీయూనియన్ కావాలని వీళ్ళు కోరుకుంటున్నారు వీళ్ళు అట్లా అది. సో ఇంకా వచ్చేసి చూడండి, స్టక్ అయిపోయారు వీళ్ళు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు టోటల్గా. సో పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ గుర్తు చేసుకుంటున్నారు. సో మీ ఇద్దరి మధ్య మెమోరీస్ గుర్తు చేసుకుంటున్నారు. బీభత్సమైన అంటే మీ వాల్యూ తెలిసి వస్తుంది, తెలిసి వచ్చింది వీళ్ళకు ఇప్పుడు. అంటే డివైన్ వచ్చేసి మీ వాల్యూ తెలిసి వచ్చేలా చేస్తుంది తనకు. So please don't leave me అంటున్నారు. అవసరమైతే మీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా వీళ్ళు రెడీగా ఉన్నారు. అంత స్టక్ అయిపోయారు ఇక్కడ మీ ఆలోచనలతోనే స్టక్ అయిపోయారు అదే. సో నా లైఫ్ మొత్తం టోటల్గా షార్టెడ్ అయిపోయింది అంటున్నారు మీ పార్ట్నర్. అది అంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మీ నుంచి మిమ్మల్ని దూరం చేసుకున్నాక చాలా ఒక కర్మ అనుభవిస్తున్నారు అనేది అయితే కనబడుతుంది. అంటే చాలా అంటే లైఫ్ మెస్సీ మెస్సీ అయిపోయింది, చిందరవందర అయిపోయింది, నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఇటు నువ్వు చూస్తే నువ్వు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు, అక్కడ ఇక్కడ పరిస్థితి చేస్తే అతలాకుతలం అయిపోయింది, నేను ఎటు వెళ్తున్నానో నాకే అర్థం కావట్లేదు, అందరూ నన్ను ఆడుకుంటున్నారు, ఫైనాన్షియల్గా ఎదుగుదల లేదు. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ కర్మ అనుభవిస్తున్నారు అయితే కనిపిస్తుంది. కన్ఫ్యూజన్లో ఉన్నారు టోటల్గా. సో నువ్వు నా లైఫ్లో ఉన్నప్పుడు సిచ్యువేషన్ ఏది, ఇప్పుడు అప్పట్లాగా ఏది అంటే మీరు మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్నప్పుడు సిచ్యువేషన్ ఏది ఇప్పుడు అప్పట్లాగా లేవు, అన్నీ మారిపోయాయి. అంతే. అంటే ఒక ఇన్నోసెంట్ పర్సన్కి ఇంత ఏడిపించి ఎమోషన్స్తో ఆడుకుంటే తను ఏం సంతోషంగా ఉంటారు చెప్పండి? అవునా? మీలాంటి ఒక ఇన్నోసెంట్ ఒక మంచి వ్యక్తికి మిమ్మల్ని ఆడుకొని మీ ఎమోషన్స్తో ఆడుకుంటే వాళ్ళు ఏం సంతోషంగా ఉంటారు? సో ఇప్పుడు మీ పార్ట్నర్ అదే ఫీల్ అవుతున్నారు. తాత్కాలికమే ఇది. సో మీలాగా ప్రేమించే వ్యక్తి అయితే తనకు లేరండి, తనకు దొరకలేరు.
సో అంటే ఇక్కడ ఎలా ఉందంటే, మీలాగా ప్రేమించే వ్యక్తి తనకు ఎవరు కూడా దొరకలేదు. అది ఎప్పటికీ మీలాగా ప్రేమించే వ్యక్తి ఆ తర్వాత కూడా ఎవరు దొరకరు. అది అంటే మీతో బ్రేకప్ అయిన తర్వాత కూడా వేరే వేరే వాళ్ళతో, అంటే వేరే వాళ్ళతో కానీ ఫ్లర్ట్ చేశారు, కానీ మీతో ఉన్న బాండింగ్కు ఎవరితోనూ కనెక్ట్ అవ్వలేదన్నమాట. సో వేరే వాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా వేరే వాళ్ళతో వీళ్ళు మీ పార్ట్నర్ వచ్చేసి కనెక్ట్ కాలేదు. సో మీకు అంతగా కనెక్ట్ అయ్యారు వీళ్ళు, చూడండి. సో ఇప్పుడు మీలాగా ప్రేమించే వ్యక్తి మాత్రం తన జీవితంలో భూతద్దం వేసుకొని వెతికినా కూడా తనకు దొరకరని అర్థమైపోయింది. అంటే భయపడిపోయారు తను, మీరు ఇంకా చేయి దాటిపోయారని, మీరు చేయి దాటిపోయారు అని తనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో మీరు తనకు ఫోన్ ఆర్ మెసేజ్ చేయట్లేదు, అసలు తనకు మీరంటూ ఒకరు ఉన్నారు అనేది తనకు గుర్తుకు కూడా లేదు అనేలాగా తనకు ఫీల్ కలిగిస్తున్నారు. అంటే మీరు మనసులో ఎంత బాధపడుతున్నారో, ఎంత అవన్నీ గుర్తుకు చేసుకుంటున్నారో అవన్నీ మీకు మాత్రం తెలుసు, కానీ బయటకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో అలా ఎవరైతే ఉన్నారో వ్యూవర్స్ వాళ్ళకు మాత్రమే చెప్తున్నా, అందరికీ కాదు, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే చూడండి, ఇక్కడ ఎవరైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నారో, అంటే నా లైఫ్ మీద చాలా ఫోకస్ ఉంది అని ఎవరైతే తనకు చూపెడుతున్నారో అలాంటి వాళ్ళ గురించి నేను చూపెడుతున్నాను. సో మీరు చాలా ఎమోషనల్ పర్సన్, ఒక నర్సింగ్ అండ్ ఒక కేరింగ్ నర్చరింగ్ పర్సన్. మీకు మీరు ఒక సాక్రిఫైస్ చేసి వేరే వాళ్ళకి కడుపు నింపే పర్సన్ అన్నమాట. అలాంటి పర్సన్ మీరు, అలాంటి అమ్మతనం ఉన్న పర్సన్ మీరు, సో లాయల్ పర్సన్ మీరు. ఇలాంటి పర్సన్ని నేను కోల్పోయాను అని ఇప్పుడు నెత్తి గోక్కుంటున్నారు, తల గోడకేసి కొట్టుకుంటున్నారు మీ పార్ట్నర్. సో అది కూడా తను షో ఆఫ్ చేయట్లేదు. ఇవన్నీ జరుగుతున్నాయి. తన ఇన్నర్ నుంచి మీకు కన్ఫెస్ చేయాలి, తన లోపల నుంచి మీకు కన్ఫెస్ చేయాలి అని అనుకుంటున్నారు. తన మనసులో అనుకున్న మాటలు ఇవన్నీ. సో తన ప్రేమను ఇప్పుడు మీకు ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నారు. సో మిమ్మల్ని నిజంగా దూరం చేసుకున్నాక వాళ్ళు తల బద్దలు కొట్టుకుంటున్నారు, పిచ్చి వాళ్ళలాగా మీ గురించి ఆలోచిస్తున్నారు. అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్. సో మేబీ తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ చాలా మీ పార్ట్నర్ని అయితే స్పై చేస్తున్నారు అనేది కనబడుతుంది. అంటే మీ పర్సన్ని వీళ్ళు ఏంటంటే బాగా అబ్జర్వ్ చేస్తున్నారు. సో మీ పర్సన్ ఫోన్ చెక్ చేస్తున్నారు. అందువల్ల మీ పర్సన్ మీరు ఇరుక్కోకుండా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. సో దానికి మీరు అపార్థం చేసుకున్నారు. అంటే అంటే మీతో చెప్పలేని సిచ్యువేషన్ అనమాట. తను రిగ్రెట్ అవుతున్నారు మీ విషయంలో. ఆల్ ఆఫ్ సడన్ మీరు అనుభవించిన దానికి తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. కానీ మీరు అపార్థం చేసుకొని మీ లైఫ్లో మీరు చూసుకొని మూవ్ ఆన్ అయిపోతున్నారు. సో మీ లైఫ్ మీరు చూసుకుంటున్నారు. తను అంటే తన బ్రతికేంది, ఇట్లా అయిపోయింది, అసలు తన బతికింది దిక్కుమాలిన బతుకులాగా అయిపోయింది. మీరేమో మీతో అంటే మీతో ఏది షేర్ చేసుకుంటేనే కదా ఏదైనా తెలిసేది. ఇప్పుడు తను మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీరు ఏదైనా షేర్ చేసుకుంటేనే తెలిసేది. ఏది షేర్ చేసుకుంటా తనకు తానే రిగ్రెట్ ఫీల్ అవుతూ బాధపడుతూ డిప్రెషన్లో ఉంటూ ఏమి దిక్కు తోచని స్థితిలో ఉంటే ఏమీ అర్థం కాదు కదా, అంత బ్లైండ్గానే ఉంటుంది అది. సో ఇప్పుడు వచ్చేసి మీ పార్ట్నర్ ఏమంటున్నారంటే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఎలాగైనా సరే మళ్ళీ మీతో రిలేషన్షిప్ అనేది ప్యాచప్ చేసుకోవాలి. సో అన్ని విషయాలు కూడా ఒకసారి మాట్లాడుకోవాలి మన ఇద్దరం కూర్చొని. ఎమోషనల్గా నాకు చాలా ఎమోషనల్గా నేను చాలా దూరం అయిపోయాను. ఎమోషనల్గా చాలా మన మధ్య ఎమోషనల్ డిస్టెన్స్ అనేది చాలా పెరిగింది. ఇప్పుడు నేను మీ వాల్యూ తెలుసుకున్నాను. సో మీరు నాకు కావాలి, సో మీతో కమ్యూనికేషన్ చేయాలి, సో దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు అని చెప్పేసి మీ పార్ట్నరు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు, జగులు చేస్తున్నారు, చాలా యాంగ్జైటీలో ఉన్నారు. మీ పార్ట్నర్ వచ్చేసి కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఎలాగైనా సరే మళ్ళీ రిలేషన్షిప్ మీతో ప్యాచప్ చేసుకోవాలనే ఆలోచనలో ఇప్పుడు వీళ్ళు ఉన్నారు అన్నమాట ఇది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you friends, all the best.